మహబూబాబాద్ పట్టణానికి చెందిన ఇది అంబేద్కర్ నగర్ కాలనీ. ఈ కాలనీ వెనుక నాలుగు వందల నలభై ఎనిమిది సర్వే నెంబరు. మేము పట్టేదారులం. దీనికి దాదాపు యాభై ఏళ్ళకు పైగా ఈ జాగా మా స్వాధీనంలో ఉన్నది. అయితే గత కొంతకాలం క్రితం నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ తోటి ప్లాట్లు చేసి మా నాలుగు వందల నలభై ఎనిమిది భూమిలో ప్లాట్లు అమ్ముకోవడం జరిగింది. ఈ విషయమై ఆరు నెలల క్రితం తహసీల్దార్ ఆఫీస్ నుంచి మండల సర్వేయర్ గారు వచ్చి ఈ సర్వే చేసి ఈ హద్దులు ఉన్నది, ఈ హద్దులు యువతలు ఉన్న భూమి మాది నాలుగు వందల నలభై ఎనిమిది, ఇది యువతలు ఉన్నది నలభై ఏడో సర్వే నెంబర్ అని చెప్పడం జరిగింది. అందరి సమక్షంలోనే ఆ భూమి వాళ్ళు ఆ భూమి వాళ్ళు అందరి సమక్షంలోనే పిలిచి యజమానుల ముందే సర్వే చేసి దాదాపు ఆరు నెలల నుండి మేము రాళ్ళు బాతడం, వాళ్ళు పీకేయడం, మేము బాతడం పీకేయడం, వాళ్ళ మీద దాదాపు ఐదు నెలల నుండి స్థానిక టౌన్ పోలీస్ స్టేషన్లో చాలాసార్లు కంప్లైంట్ చేశాం, ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాం. ఏదో ఫాల్స్ కేసు వేసి ఈ జాగా దీనికోసం నాలుగు వందల నలభై ఏడు ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడం కోసం మాకు నోటీసులు పంపించి మా జాగా వాళ్ళే ఆక్రమించుకొని మాకే మళ్ళీ ఇంజక్షన్ ఆర్డర్ మేమే ఆక్రమించుకొని చేయడం వల్ల ఆ కోర్టు నుంచి నోటీసులు రావడం వల్ల మనస్తాపానికి గురైన మా నాన్నగారు నాలుగు నెలల క్రితం చనిపోవడం జరిగింది. అయినప్పటికీ ఈ భూ కబ్జాదారులు మమ్మల్ని వదలటం లేదు. నిన్న మహబూబాబాద్ మరి సర్వే గారు వచ్చి రీసర్వే చేసి మాకు హద్దులు చూపించడం జరిగింది. మేము మళ్ళీ రాళ్ళు బాదుకున్నాం. పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్లకు చూపించి మేము రాళ్ళు బాదుకున్నాం. మళ్ళీ నైట్లా అటుపక్కన ఒక రాయి నాలుగు వందల నలభై తొమ్మిది సర్వే నెంబర్ తోటి భూమి చేసుకుని నలభై ఎనిమిదిలోకి వచ్చి అక్కడ ఒక నైట్లో ఒక రాయి తీసేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మీద పోలీసుల కంప్లైంట్ ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే మహబూబాబాద్ పట్టణ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, అంబేద్కర్ కాలనీ వెనుక నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్ తోటి మీరేమైనా ప్లాట్లు కొనుక్కొని ఉంటే మళ్ళీ మీరు రీసర్వే చేయించుకోండి. మీకు నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్ తోటి అమ్మింది మాత్రం నాలుగు వందల నలభై ఏడు భూమి అమ్మడం జరిగింది. దాదాపు నలభై శాతం భూమి నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్ తోటి నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ భూమి అమ్మడం జరిగింది. భవిష్యత్తులో అక్కడ ప్లాట్లు కొన్న వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు. నాలుగు వందల నలభై మూడు సర్వే తోటి నాలుగు వందల నలభై ఏడు అమ్ముకున్న ఘనులు మళ్ళీ ఇక్కడ నాలుగు వందల నలభై ఏడు తోటి మా నాలుగు వందల నలభై ఎనిమిది అమ్ముకున్నారు. అమ్ముకొని మళ్ళీ అదే నలభై తొమ్మిది తోటి మళ్ళీ మా నలభై ఎనిమిది ఆక్రమించుకున్న చేసిండ్రు. మహబూబాబాద్లో ఉన్న ప్రజలకు చెప్తున్నా, నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్ మీద ఎవరైతే భూములు కొన్ని ఉన్నారో మీదంతా ఎవరైతే మీకు అమ్మారో వాళ్ళని తీసుకోండి, వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ సర్వే చేసుకోండి. మీ భూమి ఖచ్చితంగా నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్లో ఉంటేనే అది మీకు చెల్లుబాటు అవుతుంది భవిష్యత్తులో. కానీ నాలుగు వందల నలభై మూడు తోటి కొన్న వాళ్ళు చాలామందికి నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ల భూమి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో మీకు ఇబ్బంది. అలాగే నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ తోటి భూములు కొన్న వాళ్ళు కూడా మీరందరూ కూడా వచ్చి రీసర్వే చేసుకోండి. దాదాపు ఇరవై ఐదు ప్లాట్లల్లా దాదాపు పద్దెనిమిది ప్లాట్లు నాలుగు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్ తోటి మీకు ఇవ్వడం జరిగింది.
రిజిస్ట్రేషన్ చేసింది మాత్రం నాలుగు వందల నలభై ఏడు, మీ ప్లాట్లు మాత్రం నాలుగు వందల నలభై ఎనిమిది ఉన్నది. మేము సర్వే చేయించుకున్నాం, రీసర్వే చేయించుకున్నాం, పోలీసులు పోతున్నాం, ఎక్కడ దాకా అక్కడ పోతాం, ఈ జాగా మీకు రాదు. దయచేసి నాలుగు వందల నలభై ఐదు సర్వే జాగా వాళ్ళకు ఉన్నది. మీరు తొందరపడి వాళ్ళని మీరు దబాయిస్తే మీకు ఆ జాగా వస్తుంది, లేకపోతే అది కూడా అమ్మకానికి వాళ్ళు పెట్టారు. మీరు గమనించండి, నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్ వాళ్ళు, నాలుగు వందల నలభై తోటి కొన్న వాళ్ళు, మీరు తొందరపడితేనే మీకు ఆ జాగా మీకు వస్తాయి, లేకపోతే మీకు రాదు. ఇది గమనించండి. మీ రూపాయి రూపాయి కూడబెట్టి తీసుకున్న జాగా మీది, కానీ భూ కబ్జాదారులు మీకు ప్లాట్లు అమ్మి మహబూబాబాద్లో ఈ అమ్మిన దాదాపు ఎనిమిది పది మంది గ్యాంగ్ ఇది. వీళ్ళంతా మహబూబాబాద్లో ప్రతి ఒక్కడు ఒక్కొక్క బిల్డింగ్ కట్టుకున్నాడు. పైసలు మీవి, కానీ మీకు భవిష్యత్తులో జాగా రాదు. నలభై మూడు సర్వే నెంబర్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఇప్పటి కూడా చెప్తున్నా, ఖచ్చితంగా మీరు నాలుగు వందల నలభై మూడు సర్వే ఉందా చూడండి, స్థానిక తహసీల్దార్ గారిని పోయి కలవండి, వాళ్లకు చెప్పి సర్వే చేయించండి. లేకపోతే పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి. అంతేగాని మీరు మహబూబాబాద్లో పెద్ద మనుషుల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర పోతే మీకు వచ్చే ప్లాట్లు కూడా రావు. మహబూబాబాద్ ఉన్న దాదాపు పెద్ద మనుషులలో యాభై శాతం వీళ్ళ మనుషులే. వీళ్ళే భూములు అమ్ముతారు, వీళ్ళే పంచాయతీ కూర్చోపెడతారు, మీకు తీర్పు చెప్తారు. మీ భూములు పోతాయి, మీ పైసలు పోతాయి. దయచేసి నాలుగు వందల నలభై మూడు సర్వే నెంబర్తో కొన్న వాళ్ళు, నాలుగు వందల నలభై ఏడు తోటి ప్లాట్లు కొన్న వాళ్ళు, దయచేసి మీరు వాళ్ళను మళ్ళీ తీసుకొచ్చి సర్వే చేసుకోండి. నాలుగు వందల నలభై ఏడు వాళ్ళకు నలభై ఏడు ఉంటేనే తీసుకోండి, నలభై మూడు ఉంటే నలభై మూడు ఉంటేనే తీసుకోండి. లేకపోతే వాళ్ళకు వేరే చోట్ల చాలా భూములు ఉన్నాయి, ఆ భూములైనా తీసుకోండి. మహబూబాబాద్ పట్టణాలకు నేను చెప్పేది ఇదే, నాలుగు వందల నలభై మూడు నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్లలో ప్లాట్ కొన్న వాళ్ళు ఈ యొక్క విషయం గమనించి తొందరపడండి. ఇప్పటికే దాదాపు నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ల భూమి కొన్న వాళ్ళకు నేను కూడా చాలా మంది చెప్పినా, కానీ వాళ్ళు ఏదంటే వస్తుంది మనం కూర్చొని మాట్లాడుతున్నాం అంటే మేము ఎవరితోటి మాట్లాడతలేము, మీకు ప్లాట్లు రావు. దయచేసి మీరు ఈ విషయం గమనించగలరని ప్రార్థన.